2024 నుండి 25 విద్యా సంవత్సరం ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాల్లో రాష్ట్ర, జిల్లా స్థాయిలో ఉత్తమ ఫలితాలు సాధించిన sangareddy పట్టణంలోని ఎస్వి జూనియర్ కాలేజీ విద్యార్థులను కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించింది. శనివారం ఈ కాలేజీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ, కాలేజీ డైరెక్టర్లు డాక్టర్ కుమార్ రాజా, ప్రిన్సిపాల్ రామకృష్ణారెడ్డిలు విద్యార్థులను శాలువాలతో సన్మానించి జ్ఞాపికలతో సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్యాతిథి వేణుగోపాల కృష్ణ మాట్లాడుతూ, sangareddyలో ఎస్వి జూనియర్ కాలేజీ స్థాపించిన నుండి అందులో చదివిన విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించడం ఎంతో సంతోషకరమైన విషయమని అన్నారు. ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులు మరిన్ని ఉన్నతమైన ఫలితాలు సాధించడం హర్షణీయమన్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించడానికి కాలేజీ యాజమాన్యం ప్రోత్సాహం, ప్రిన్సిపాల్ రామకృష్ణారెడ్డి పట్టుదల, అధ్యాపక బృందం కృషి, విద్యార్థుల కఠోరశ్రమ అని చెప్పారు. విద్యార్థులకు చదువుతో పాటు సంస్కృతి సంప్రదాయాలు, క్రమశిక్షణను అందించే కాలేజీ ఎస్వి జూనియర్ కాలేజీ అని కూన వేణుగోపాల కృష్ణ కొనియాడారు. ఈ విద్యా సంవత్సరంలో మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులకు కాలేజీ డైరెక్టర్ డాక్టర్ కుమార్ రాజా అభినందన పూర్వక శుభాకాంక్షలు తెలిపారు. తమ కాలేజీలో చదివే విద్యార్థుల అభ్యున్నతికై ఎలాంటి సేవలకైనా ముందుంటామని అన్నారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ప్రేరణగా తీసుకొని అందరూ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించాలని డాక్టర్ కుమార్ రాజా ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కాలేజీకి ఉత్తమ ఫలితాలు రావడం విద్యార్థుల కృషి, తల్లిదండ్రుల ప్రోత్సాహం, అధ్యాపక బృందం నిబద్ధతకు నిదర్శనమని పేర్కొన్నారు. ఉన్నత ఫలితాలను సాధించిన విద్యార్థులు ఇతర విద్యార్థులకు ప్రేరణగా నిలవాలని, వారంతా మరింత ఉన్నతమైన విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఇది ముగింపు కాదు, ఇది మహత్తరమైన జీవిత యాత్రలో ఒక అద్భుతమైన అడుగు మాత్రమే. మీరు సాధించినటువంటి ఫలితాలు మీ తెలివి, కృషి మరియు పట్టుదలకు ప్రతీకలుగా చెప్పవచ్చు. విజయం వ్యక్తిగతమైన దాని వెనుక నిలిచిన వారు అనేక మంది ఉంటారు. విజయం మీ వ్యక్తిగతమైన దాని వెనుక ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇతరుల యొక్క ప్రభావం, ఇతరుల యొక్క కృషి కూడా ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు మర్చిపోరాదు.
I am so proud for my marks in second year 992, and mainly my marks is dedicated to all the teachers who teached us. This marks are belongs to the mainly sirs who encouraged me all the situations in studies, study hours, class times and class times in study hours. In first year I got 466, in second year 992 because of the sirs and ma'ams. Thank you.
First ఇయర్లో నాకు 461 మార్క్స్ వచ్చినాయి. నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా టీచర్స్ మరియు సార్ వాళ్ళు చాలా ఎంకరేజ్ చేశారు. మరి వీక్లీ మరియు మంత్లీ టెస్టులు కూడా పెడుతుండే. మరియు మాకు ఏ హాస్పిటల్లో పంపించకున్నా ప్రాక్టికల్స్కి హాస్పిటల్కి రామకృష్ణ సార్ పంపించిండు. అక్కడ కుమారరాజా సార్ గారు కూడా మాకు ఎంకరేజ్ చేసి సిస్టర్స్కి మరియు చెప్పి మాకు కేర్ఫుల్గా చూసుకున్నారు. ఇప్పుడు మాకు ప్రాక్టికల్స్ చేయడం వలన మాకు ప్రాక్టికల్స్ పైన అవగాహన కూడా వచ్చింది. మరియు ఇక్కడ మేము చదువుకున్నందువలన మా టీచర్స్కి సార్స్కి కూడా మేము వాళ్ళ పేరు నిలబెట్టామని అనుకుంటున్నాము.
నాకు MLT అంటే తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత MLT మీద అవగాహన కలిగింది. MLT అంటే మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్. ఏ కాలేజ్లో కూడా ట్రైనింగ్కి ఎప్పుడు పంపించలేదు. రామకృష్ణ సార్ గారు మమ్మల్ని అందరికీ ట్రైనింగ్కి ఎస్వి హాస్పిటల్కి పంపారు. అక్కడ కుమార్ రాజ్ సార్ గారు మమ్మల్ని ల్యాబ్లో టెస్టులు నేర్చుకోమని చెప్పారు. మాకు టెస్టులు ఎలా చేయాలో దాని మీద అవగాహన వచ్చింది.
ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి ఈ స్థాయికి వచ్చినాం. అది మా ప్రిన్సిపాల్ కృషి. అలాగే ప్రతి ఒక్క లెక్చరర్ వాళ్ళు వాళ్ళ ఇంటిని కూడా మర్చిపోయి మీ పిల్లల కోసం రాత్రింబవళ్ళు కష్టపడ్డారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి ఒక్క లెక్చరర్కి కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు, అలాగే కృతజ్ఞతలు. Thank you. అలాగే మేము ఒక అడుగు వేసుకుంటూ పోతున్నాము భగవంతుడి దయ వల్ల. ఇంకా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మంచి భవిత వాళ్ళకి ఇవ్వాలని, అలాగే రేపు ఎక్కడి నుంచి వచ్చారు మీరు అంటే ఎస్వి కాలేజ్ వచ్చారంటే మీకు మంచి భవిష్యత్తు రావాలని కోరుకుంటూ, మీకు ఏం అవసరం ఉన్నా కూడా రామకృష్ణ గారు కానీ అలాగే ఎడ్యుకేషన్ సొసైటీ కానీ ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. మీ భవిష్యత్తు కోసం మీ తల్లిదండ్రులు కష్టపడడానికి మేము 100కు 100% న్యాయం చేసి మిమ్మల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దుతామని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే పిల్లలకి అందరికీ కూడా ఈ విజయం సాధించిన ప్రతి ఒక్క పిల్లలకి కూడా పేరు పేరున కంగ్రాచులేషన్స్ బేటా, మీ మంచి భవిష్యత్తు నేను కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇంకా మంచిగా చదువుకొని అత్యున్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.
అంటే క్రమశిక్షణ బాగుండేటువంటి మన కళాశాల ఏదంటే మన ఎస్వి కళాశాల చాలా క్రమశిక్షణ. ఎంత క్రమశిక్షణ అంటే మీరు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది కొన్ని మధ్యలో మనం చూస్తున్నాం, ఎంట్రుకలు ఉంటాయి కదా, మొత్తం విమానాలు పోయినట్టు ఇక్కడ మళ్ళినట్టు అక్కడ మళ్ళినట్టు ఉంటాయి. కానీ మా పిల్లలు చూడండి, ఎస్వి కళాశాల చదివేటువంటి విద్యార్థులు ఎంత ముద్దుగుంటారు నిజంగా చెప్తున్నా కదా. మంచి కొబ్బరి నూనె పెట్టుకొని నీట్గా ఆ డ్రెస్సింగ్ కానీ ఆ సెన్స్ కానీ వాళ్ళు కూర్చునే విధానం కానీ మాట్లాడే విధానం కానీ అది ఎక్కడ నేర్చుకున్నారంటే మా ఎస్వి కళాశాల ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణ తీసుకునేటువంటి విద్యార్థులు తయారు చేసేటువంటి కేంద్రం. నాకు తెలిసిన మటుకు ఇది ఎస్వి కళాశాలనేమో కానీ ఇది ఎస్వి కళాశాల కాదు. మీ వృత్తి నైపుణ్యము మీకు ధైర్యాన్ని, మీకు ఒక విశ్వాసాన్ని, మీకు ఒక నమ్మకాన్ని ఇచ్చేటువంటి పవిత్రమైన దేవాలయమే మా ఎస్వి కళాశాల అనేటువంటి విషయాన్ని అయితే మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ఈ విద్యా సరస్య భూషణం అనేటువంటి ముచ్చట చెప్తారు చాలామంది. ఏంటంటే విద్య అనేటువంటి ఏంటంటే కొల్లగొట్టలేనటువంటి సంపద. మన బంగారం తీసుకోవచ్చు, మన బిల్డింగ్ ఎవరైనా దొంగచాటున రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఇంకేమైనా ఉంటే కింద మీద చేసుకోవచ్చు. కానీ మనకున్న విద్యను ఎవరైనా దోసుకుంటారు? ఎవరైనా దొంగతనం చేస్తారా? ఆ దొంగతనం చేయకుండా పటిష్టమైనటువంటి విద్యా విధానాన్ని చేసేటువంటి ఒక శక్తివంతమైనటువంటి దేవాలయమే మా ఎస్వి కళాశాల. మనకి ఇబ్బంది అవుతుంది, 27 ఎముకలు పటపట ఇరుక్కుంటా జన్మనిచ్చిన తల్లి నిజమైనటువంటి హీరోయిన్, తండ్రి నిజమైన హీరో చెప్పేటువంటి కళాశాల మా ఎస్వి కళాశాల అనేటువంటి విషయాన్ని అయితే మీకు అందరూ కూడా సగర్వంగా చెప్తున్నటువంటి గొప్ప విషయం చెప్పేటువంటి కళాశాలని మన ఎస్వి కళాశాల అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటాం. చిన్న ఓటమి రాగానే మనం కింద మీద అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, మార్కులు తక్కువ రాగానే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎస్వి కళాశాల కూడా ఎట్లున్నారంటే ఏది ఓటమినైనా స్వీకరిస్తారు, అవమానాన్ని స్వీకరిస్తారు, వ్యతిరేకతను స్వీకరిస్తారు, ఏది వచ్చినా సరే సగర్వంగా స్వీకరించేటువంటి ధైర్యవంతులే మా ఎస్వి కళాశాల విద్యార్థులు అనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటారు. ఎందుకంటే మీకంటే కూడా ఎక్కువ తల్లిదండ్రులు ఎంత పాత్ర పోషిస్తారో ఆ తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ పాత్ర పోషించేటువంటి గొప్ప వ్యక్తులు మా రామకృష్ణ సార్ అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తారు. ఇక్కడ కూర్చుంటాడు సార్, అక్కడ కూర్చుంటాడు. ఏ విద్యార్థి ప్రవర్తన లోపల ఎట్లున్నది, ఏ విద్యార్థి ఏం చేస్తున్నాడు అనేటువంటి దాని మీద పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి విద్యాలయమే మా ఎస్వి కళాశాల విద్యాలయం అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. డాక్టర్ రంగం ఇష్టం ఉందా, ఇంకోటి అడ్వకేట్ రంగం ఇష్టం ఉందా, జడ్జి అవుతారా, లేకపోతే ఐపీఎస్ అవుతారా, కలెక్టర్ అవుతారా, ఇంకో ఆర్డీఓ అవుతారా, ఏదైతారా అనేటువంటి దాని మీద మీరు ఒక్కసారి కులంకుషంగా కూర్చొని మీ పిల్లల యొక్క అభిరుచికి తగ్గట్టు వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోమని చెప్పేసి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ తల్లిదండ్రులు నేను కలలు కన్నా నువ్వు ఐపీఎస్ అవుతావని చెప్పేసి నువ్వు డాక్టర్ అయితే ఎట్లా అనేటువంటి దాని మీద దయచేసి మీరు చెప్తున్నా కదా, వాళ్ళ కలలను వాళ్ళ ఆశయాలను వాళ్ళ ముంగట తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనే
25 to 30 members single పేరు ఉన్నటువంటి single parent, either father or mother. Majority of the students parent లేని పిల్లలు మా దగ్గర జాయిన్ కాబోతున్నారు, జాయిన్ అవుతున్నారు ప్రతి సంవత్సరం. వాళ్ళకు ఫీజు విషయంలో స్పెషల్ కన్సిడరేషన్ ఇవ్వడము, వాళ్ళు కూడా వాళ్ళ యొక్క రిజల్ట్స్ ఇందాక పుష్పలతను, తర్వాత భార్గవి వాళ్ళ మదరు చిన్న జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి యొక్క కమిట్మెంట్ మాకు దగ్గర మేము ఏదైతే ఇచ్చామో ఫీజు విషయంలో కానీ 466 ఫస్ట్ ఇయర్లో వచ్చాయి ఆ అమ్మాయికి, తర్వాత సెకండ్ ఇయర్లో కూడా 466 వచ్చాయి. ఎంత కన్సిస్టెన్సీ అంటే అమ్మాయిలో ఎక్కడ కూడా ఒక్క పర్సంటేజ్ కూడా డీవియేట్ కాకుండా హార్డ్ వర్క్ చేసింది. అంటే ఆ అమ్మాయే కాదు, ఇక్కడ కూర్చున్నటువంటి స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా, నేను సీసీ కెమెరాలో అబ్జర్వ్ చేస్తున్నాను, ప్రతి పేరెంట్ ఆడికి వచ్చిన తర్వాత ఆ బ్యానర్ చూస్తున్నారు, మా పిల్లలు నువ్వు ఎక్కడున్నావు, నీ మార్కులు ఎన్ని అని డిస్కస్ చేస్తూ అక్కడ చూసిన తర్వాత మళ్ళీ లోపలికి వస్తున్నారు. అంటే అది చాలా మాకు హ్యాపీ అనిపిస్తుంది. వరంగల్కి సంబంధించిన అమ్మాయి సాయి శివాని అని ఆల్ ఇండియా 11th rank వచ్చింది సివిల్ సర్వీస్లో. ఆ అమ్మాయి ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు పేపర్లో కూడా మీరు చదివి ఉండొచ్చు పేరెంట్స్, ఆల్మోస్ట్ ఆల్ ఆ అమ్మాయి ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా సెల్ ఫోన్ చూడలేదంట, ఒక్కరోజు కూడా సెల్ ఫోన్ ఓపెన్ చేసి చూడలేదు. నా సక్సెస్ కారణం అదే అన్నది. సోషల్ మీడియాతో సంబంధం లేదు, బయట ప్రపంచంతో నాకు సంబంధం లేదు, నేను నా target civils. So 11th rank అంటే అంత ఈజీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ టైప్ ఆఫ్ ఏంటి గోల్ అనేది ఉండాలి. వాళ్ళ ఎఫర్ట్స్కు ఈరోజు మీరు ఇచ్చినటువంటి రిజల్ట్స్ కాబట్టి వాళ్ళకు మనం ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే. కాబట్టి పేరెంట్స్కు తర్వాత స్టాఫ్కు స్టూడెంట్స్ గట్టి క్లాప్స్ కొట్టాలి. ఫైనల్గా కన్సిస్టెన్సీ అనేది ఉండాలి, నిలకడ అనేది ఉండాలి మనిషిలో. అంటే ఈరోజు అన్నాం అది end of the day 2 years అయిపోయే వరకు, లేదా నెక్స్ట్ హయ్యర్ ఎడ్యుకేషన్లో 4 years, అది ఇంజనీరింగ్ కావచ్చు, లేకపోతే ఫార్మసీకి సంబంధించి కావచ్చు, లేదా ఇంకేదైనా సంబంధించి కావచ్చు. ఈ 4 years 2 years intermediate చాలా సెన్సిటివ్తో కూడుకున్నటువంటి జర్నీ ఇది. ఈ 2 years మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తే అంత బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. అట్ the same time హైయర్ స్టడీస్ పోయినప్పుడు పిల్లల్లో ఏమవుతుందంటే కొంత మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతుంది. ఇందాక కోనా వేణు సార్ చెప్తూ ఈ 2 ఇయర్స్లో చంచలిస్తుంటుంది మనసు అనమాట పిల్లలకి. నేను డాక్టర్ గారితో కూడా మాట్లాడినప్పుడు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల ఇట్లా జరుగుతూ ఉంటుంది అని నేను బయాలజికల్ స్టాఫ్తోనూ తర్వాత మా ఫ్రెండ్ కుమార్ రాజుతో మాట్లాడినప్పుడు ఇదే డిస్కషన్ వచ్చింది. కాబట్టి దానికి ఈ 2 ఇయర్స్ జర్నీ అనేది చాలా డిసైడ్ చేసేది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయిన పిల్లలతే వాళ్ళకు దృష్టిని పెట్టుకొని, తర్వాత సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళకు ఇంకొక 4 ఇయర్స్ మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే ఏం జరుగుతుంది అనేది మీ పిల్లలు మంచిగా మంచి భవిష్యత్తుని ఎంచుకుంటారు, మంచి ప్రొఫైల్ ఉంటుంది, మంచి పొజిషన్లో ఉండడానికి స్కోప్ ఉంటుంది.